మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయల్ని సంవత్సరం పాటు లేదా ఎక్కువ కాలం పాటు నిల్వ చేసుకునే పద్ధతిని ఈ వీడియోలో చూపించబోతున్నాను. చిన్నప్పుడైతే షాప్స్లోకి వెళ్ళగానే ఎల్లో కలర్లో వాటర్లో నిగనిగలాడుతూ ఈ ఉసిరికాయలు అనేవి కనిపించేవి కదా. అప్పుడు ఒక్కొక్క కాయ వచ్చేసి 5 రూపీస్కి 10 రూపీస్కి అలా కొనుక్కున్న వాళ్ళమే. ఈ ఉసిరికాయల్ని ఈరోజు మంచిగా స్టోర్ చేసుకోవడం ఎలానో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Hello everyone, welcome back to our channel Princy Cooking and Vlogs. Karthika మాసంలో కానీ లేదా శీతాకాలంలో కానీ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా ఈ కాయలు. ఓన్లీ సీజనల్గా దొరుకుతాయి కాబట్టి వీటిని స్టోర్ చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. ఈ విధంగా నేను కాయలన్నిటిని మంచిగా శుభ్రం చేసుకుని పైన ఉన్న తడంతటిని పొడి క్లాత్తో తుడుచుకున్నాను. తర్వాత చూపిస్తున్న విధంగా ప్రతి లైన్కి ఘాట్లు అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే లోపల వరకు సాల్ట్ కారం అంతా వెళ్ళి బాగా ఊరుతుంది. అలాగే ఎక్కువ కాలం నిలువ ఉండడానికి ఈ విధంగా ఘాట్లు చేసుకున్నాను. నెక్స్ట్ ఒక 2 లీటర్స్ వరకు వాటర్ని బాగా బాయిల్ చేసుకున్నాను. తర్వాత కొన్ని ఎండుమిర్చి అనేది ముక్కలు చేసుకొని ఈ వేడి నీళ్ళని దీంట్లో వేసి నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ కాలం నిలువ ఉండాలి అంటే మనం హాట్ వాటర్ని యూస్ చేస్తే మంచిదన్నమాట. ఈ విధంగా మనం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన వాటర్ని అయితే కొంచెంసేపు అలా చల్లారనిచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం సేపు వరకు నాననివ్వాలి. ఇప్పుడు ప్రతి ఉసిరికాయకి ఘాట్లు పెట్టుకున్నాం కదా, వీటిని కూడా ఒక బౌల్లో వేసి ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానిన ఎండుమిర్చిని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ ఫైన్గా ఏం అవసరం లేదండి, కొంచెం బరకగానే మిక్స్ చేసుకుంటే మధ్య మధ్యలో పలుకు పలుకుగా ఉండి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ ఉసిరికాయల్ని మనం ప్రక్కన పెట్టుకొని ఒక ఖాళీ జార్ని అయితే నేను తీసుకుంటున్నాను. ఇది గాజు బాటిల్ అనమాట. మనం పచ్చళ్ళు కానీ ఏదైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇంట్లోకి, వాటిల్లో లేదా ప్లాస్టిక్ జార్లో కూడా వేసుకోవచ్చండి. స్టీల్ అలాంటివి అస్సలు యూస్ చేయకూడదు, ఎందుకంటే ఇది పులుపు కదా, ఆ స్టీల్ అనేది తినేస్తుంది. సో ఈ విధంగా మనం గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసుకోవాలి. ఇలా మనం ఘాట్లు పెట్టుకున్న కాయలన్నింటినీ దీంట్లోకి అయితే వేసుకున్నాం.
తర్వాత దీనిలోనికి కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. అలాగే తగినంతగా సాల్ట్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, తగినంతగా ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం వాటర్ అనేది వేసిన తర్వాత సరిపడిందా లేదా అనేది నెక్స్ట్ చూసుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, వాటిని కూడా దీనిలోనికి ఆ జ్యూస్ అంతటిని కొంచెం వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి దీనిలోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేయాలి. పచ్చిమిర్చి కూడా చాలామంది వేస్తుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. కాకపోతే కొన్ని రోజుల తర్వాత వాటర్ మారుస్తూ ఉండాలి. ఇప్పుడు మనం వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చల్లారిన వాటర్ని మాత్రమే వేసుకోవాలి, వేడి వాటర్ అయితే వేయకూడదు. కాయలన్నీ ములిగేలాగే వాటర్ నిండుగా వేసుకోవాలండి, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఉంచుకోవాలి. అప్పుడే మనకి సాల్ట్ కారం అంతా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. చాలా హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. రోజుకు ఒక్క కాయ చొప్పున తిన్నా ఆరోగ్యానికి అయితే ఎంతో మేలు చేస్తుంది. హెయిర్ అనేది దృఢంగా స్ట్రాంగ్గా అవ్వాలన్నా కూడా చాలామంది ఆమ్లా షార్ట్స్ తాగుతూ ఉంటారు, లేదా ఆమ్లా తింటూ ఉంటాం కదా. ఈ విధంగా అయితే చేసుకుంటే టేస్టీగా తినొచ్చు, అలాగే హెల్త్కి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక 3 డేస్ పాటు ఈ విధంగా చక్కగా ఊర పెట్టుకుంటే మనం ఈజీగా రోజు డైలీ ఒక్కటి అనేది తినొచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలైనా ఈజీగా తినొచ్చు, పెద్దలు కూడా తింటే ఆరోగ్యానికి మంచిదండి. ఉట్టివి తింటే చాలా పుల్లగా నోరు అనేది పాడైపోతూ ఉంటుంది కదా, ఈ విధంగా మనం తింటూ ఉండొచ్చు. కొంచెం నాకు సాల్ట్ అనేది తక్కువగా అనిపించింది, ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. నమస్తే.